తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నేను చెప్పే మాట ఈరోజు చాలా జాగ్రత్తగా వినండి. మీ మ్యారేజ్ లైఫ్ ఎక్సలెంట్గా ఉండాలి అంటే పరిశుద్ధత ఉండాలి. ఆ పరిశుద్ధత మీకు నేర్పించేది ఏంటిదంటే మీ జీవితాల్లో ఉన్న మనుషులని ఘనపరచడం నేర్పిస్తుంది. భర్త భార్యని ప్రేమించడం, భార్య భర్తని గౌరవించడం, రెస్పెక్ట్ ఇవ్వడం అనేది నేర్పిస్తుంది. ఆ పరిశుద్ధత మన జీవితంలో ఈగోని తొలగిచ్చేస్తుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఏ విధంగా అయితే మరియమ్మ యోసేపు గారి జీవితాల్లో ఆ ప్రేమ, ఆ మర్యాద వారి జీవితాల్లో ఉందో, ఈగోస్ లేకుండా లవ్ అండ్ రెస్పెక్ట్తో వారి జీవితాన్ని జీవించారు, ఆ విధంగా మనం జీవించే ఒక గొప్ప అవకాశాన్ని, ఆ ఫీలింగ్స్ని, ఆ ఇమోషన్స్ని, ఆ మాటల్ని గౌరవించి హానర్ చేసే విధంగా మన జీవితాల్లో ఆ పరిశుద్ధత నేర్పిస్తుంది. ఆ పరిశుద్ధత ఎప్పుడైతే మన జీవితాల్లో ఒకరినొకరిని ఘనపరిచే విధంగా ఉంటుందో హార్మనీ మన లైఫ్లో క్రియేట్ చేస్తుంది. ఆ హార్మనీ ఏ విధంగా ఉంటుంది అని అంటే మన లైఫ్లో, మన జీవితాల్లో మనం ఒక్కరము, సమస్య మన ఇద్దరి మధ్యలో కాదు, మన ఇద్దరం ఒక్కరమై సమస్యని జయించాలనే విధంగా నేర్పిస్తాయి. ఈ హార్మనీ మన జీవితాల్లో రావాలి అంటే హానెస్టీ మన రిలేషన్షిప్లో ఉండాలి, హానెస్టీ మన ఫీలింగ్స్లో ఉండాలి, హానెస్టీ మన థాట్స్లో ఉండాలి, హానెస్టీ మన ఇమోషన్స్లో ఉండాలి, ఈ హానెస్టీ మన కమ్యూనికేషన్లో ఉండాలి. ఎప్పుడైతే భార్య ఏదైనా చెప్పుతుంటే వింటం మనం నేర్చుకోవాలి, ఎప్పుడైనా భర్త ఏదైనా చెబుతుంటే గౌరవించి వింటము మనము నేర్చుకోవాలి. వినడమే కాదు, నేను చెప్పే మాట చాలా జాగ్రత్త, వినడమే కాదు, అర్థం చేసుకోవాలి. చాలామంది చాలా కమ్యూనికేట్ చేస్తారు. భార్య భర్తకు చెప్పుకుంటుంది, భర్త భార్యకు అన్నీ కమ్యూనికేట్, నాకు ఇది నచ్చదు, నాకు అది నచ్చదు, ఇలా ఇలా అని హానెస్ట్గా చెప్పుకున్నా చాలామంది కుటుంబాలలో అర్థం చేసుకొని వ్యక్తులు ఉన్నారు, భర్త అయినా భార్య అయినా. ఈరోజు మీ వైవాహిక జీవితం బలపడాలి, మీ వైవాహిక జీవితం వర్ధిల్లాలి అని అంటే మీరు వేరు వేరు కాదు, మీరు ఒకరే. Two different instruments play one tune. మీరు గుర్తుపెట్టుకోండి, కీబోర్డ్ వేరైనా తబలా వేరైనా ఒకే ట్యూన్లో ప్లే చేస్తేనే ఆ సంగీతము, ఆ పాట అద్భుతంగా ఉంటుంది. ఆ విధంగా మీరు ఇద్దరు భిన్న అభిప్రాయాలు కలిగిన వారైనా భిన్నత్వంలో ఏకత్వం కలిగి హార్మనీతో మీరు జీవిస్తే దేవుడు మీ జీవితాల్లో ఒక అద్భుతాన్ని చేస్తారు. మీ జీవితాన్ని హార్మనీతో దేవుడికి మహిమార్థంగా తీర్చిదిద్దుతారు. కాబట్టి నా విజ్ఞాపన ఒకటే ఒక విజ్ఞాపన, తమ్ముడు చెల్లె మాకాయనయ్య, మీరు ఉద్యోగాలు చేస్తుంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. Nine to five job, ten to six job, ఈ జాబ్లు ఉంటారు కదా, ఆ విధంగానే nine to five, ten to six తర్వాత ఫోన్ ఆఫ్ చేసేయండి.
ఒక డ్యూటీ లాగా ఈవినింగ్ ఇంటికి వచ్చాక ఫోన్ ఆఫ్ చేసేయండి. మీరు ఒక్కసారి మీ జీవితం ఏ విధంగా ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. మీకు ఏవైనా ఫిర్యాదులు ఉన్నాయా భార్య పట్ల, భర్త పట్ల? హానెస్ట్గా కమ్యూనికేట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ రీల్స్ లేకపోతే యూట్యూబ్లో షార్ట్స్ ఇవి షేర్ చేసుకోకండి. హానెస్ట్గా నాకు ఇలా నాకు ఇలా ఎందుకనగా ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఇవి షేర్ చేసుకోవడాన్ని బట్టి ఫ్రస్ట్రేషన్ పెరిగి కమ్యూనికేషన్ దూరం అయిపోయి మీ సంబంధం బలహీనపడి హార్మనీ కోల్పోయే ఒక అవకాశం ఉంది. చివరిగా మీ లైఫ్లో ఒక హార్మనీ రావాలి, ఒక పీస్, ఒక యూనిటీ మీ జీవితాల్లో ఉండాలంటే మీ భార్యాభర్తల సంబంధం ఒక కన్ను ఒక చెయ్యి వలె ఉండాలి. కన్ను ఏడుస్తే చెయ్యి తుడుస్తుంది, చెయ్యికి గాయం కలిగితే కన్ను కన్నీరు కారుస్తుంది. ఆ విధంగా మీ వైవాహిక జీవితం ఉండి దేవుడు మీ జీవితాల్లో పరిశుద్ధత, ఒకరిని ఒకరిని గణపరిచే విధంగా మీ వైవాహిక జీవితంలో హార్మనీ ఉండి మీరు ఒక్కరు దేవుని ప్రేమ, దేవుని యొక్క పరిశుద్ధత మీ జీవితాల్లో ఉండే విధంగా ఆ సమాధానం మీ జీవితాల్లో దేవుడు అనుగ్రహించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, వీడియోలో మీరు గమనిస్తే లైట్లు కలిసుంటే వెలుగు ఎక్కువ ఉంది, లైట్లు దూరంగా ఉంటే చీకటి ఎక్కువగా ఉంది. మీ లైఫ్లో కూడా ఆ హార్మనీతోని ఒకరే అనే విధంగా మీరు జీవించండి. దేవుడు మీ జీవితాన్ని వెలుగుతో దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరూ మరవకండి.